Hello all, welcome back to my channel. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్, అంటే నిన్న తీసిన వ్లాగ్. మీరందరూ శివరాత్రి ఎలా జరుపుకున్నారు? మేమైతే బాగా జరుపుకున్నాము, మీరు కూడా బాగా జరుపుకున్నారనే అనుకుంటాను. ఎలా జరుపుకున్నారు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు పండగ కదా, ఎర్లీగా లేద్దామని లేస్తే నాతో పాటు పర్ణిక కూడా లేచేసింది. పండగ అంటే నాకన్నా ముందు తను లేచి కూర్చుంటుంది. సరే అని ఇంక ముగ్గులు వేస్తుంటే వచ్చి అంత కదిలిస్తూ ఉంది, ఆ రంగులు మొత్తం కింద పారబోసేసింది. సరే ఎలాగోలా మాత్రం ముగ్గు అయితే వేసేసాను. వేసేసి ఇంకా ఇంట్లోకి వచ్చి ఇల్లంతా ఒకసారి తుడిచేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ నుంచి ఇంట్లో పనులే సరిపోతున్నాయి, అందుకని బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో ధనుష్ని తీసుకొని రమ్మంటే వెళ్ళి తీసుకొని వచ్చాడు. ధనుష్కి, పర్ణికాకి, వాళ్ళ తాతయ్యకి. ధనుష్కి ఏమన్నా బోండా తెచ్చుకున్నాడు, పర్ణికాకి ఏమన్నా వడ తీసుకొచ్చాడు. ఇంకా వాళ్ళిద్దరు అయితే తినేస్తూ ఉన్నారు. పర్ణికాకైతే స్నానం చేపించేసి రెడీ చేపించేసేసరికి ఎంత క్యూట్గా ఉందో లంగా జాకెట్ వేసుకొని. ఏమైనా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళు అసలు అటు ఇటు గజ్జలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఇంట్లో ఉండే సందడే వేరు. పిల్లలిద్దరికీ స్నానం చేపించేసి వాళ్ళకి టిఫిన్లు అవి పెట్టేసిన తర్వాత ఇంక నేను కూడా స్నానం చేసేసి పూజ చేయడానికి రెడీ అయిపోయాను. ఇక్కడైతే కొన్ని సామాన్లు తెచ్చుకుందామని చెప్పేసి బయట షాప్కి అయితే వెళ్తూ ఉన్నాను. మావయ్య నిన్న తీసుకొచ్చారు కానీ అన్నీ తీసుకొని రాలేదు, కొన్ని వరకే తీసుకొని వచ్చారు. ఇంకా కావాల్సినవన్నీ నేను తీసుకొచ్చుకున్నాను. అంటే టెంకాయ అవన్నీ కావాలి కదా పూజలోకి, అవన్నీ అయితే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా షాప్కి వెళ్ళి కావాల్సిన సామాన్ అన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఫస్ట్ గడపలకి పసుపు అది రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రసాదాలు అయితే చేసుకుంటూ ఉన్నాను. పొంగల్ చేసేసాను ఫస్ట్, తర్వాత గారెలు చేస్తూ ఉన్నాను. ఇంకా పులిహోర చేద్దామని చెప్పేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఎప్పుడు చింతపండు పులిహోర చేస్తాను కానీ ఈరోజు నిమ్మకాయ పులిహోరే చేసి పెడుతున్నాను నైవేద్యంగా. పులిహోర, పొంగలి, గారెలు అయితే చేశాను నేను శివుడికి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకా ప్రసాదాలు చేయడం అయిపోయిన తర్వాత వచ్చి పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ దేవుడి పటాలన్నిటికీ బొట్లు పెట్టేసి పూలతో అలంకరించేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. దీపారాధన చేసేటప్పుడు ఒత్తుల్ని అగరబత్తీలతో కానీ లేకపోతే ఒత్తితో కానీ వెలిగించాలి, అంతేగాని అగ్గిపుల్లతో వెలిగించకూడదు. సో నేను ఇక్కడైతే అగరబత్తీలతో వెలిగిస్తాను ఎక్కువ. మా అత్తమ్మ ఉన్నప్పుడైతే నిత్య దీపారాధన ఏం చేసేవాళ్ళు కాదు, అంటే రోజు దీపారాధన చేయడము ఎక్కువగా గురువారం, శుక్రవారం, శనివారం చేసేవాళ్ళు. ఇలా మళ్ళీ ఫెస్టివల్స్ టైమ్స్లో అలా చేసేవాళ్ళు, రోజు అయితే చేసేవాళ్ళు కాదు. ఇంకా నేను మాత్రం ఒక్కసారి ఏమన్నా రోజు చేస్తాను, ఒక్కోసారి కుదరకపోతే ఇలా ఫెస్టివల్స్ టైమ్స్లో మామూలుగా ఇంకా గురువారం, శుక్రవారం, శనివారం మాత్రం కంపల్సరీగా చేస్తాము.
ఇంకా దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రసాదాలు పెట్టుకొని తాంబూలం అవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా ఇలా అయితే పూజ చేశాను నేను శివరాత్రి రోజు. జాగారం అయితే ఏం చేయను నేను, ఉపవాసం అయితే ఉంటాను. ఇంతవరకు ఎప్పుడు జాగారం అయితే చేయలేదు. అంటే రాత్రి నుంచి పొద్దున్న దాకా ఉండాలి కదా, అలా అయితే ఎప్పుడు ఉండలేదు. కానీ మార్నింగ్ నుంచి నైట్ దాకా ఉపవాసం అయితే ఉంటాను. ఉపవాసం కూడా చుక్కల్ని చూసిన తర్వాత అప్పుడు ముగించుకుంటాను నా ఉపవాసం అనేది. మన శక్తి కొలిది ఎన్ని ప్రసాదాలైనా పెట్టుకోవచ్చు. నేనైతే పిల్లలతో నాకు కుదిరినంత వరకు చేయగలిగాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత శివరాత్రి రోజైతే ఖచ్చితంగా ఇవైతే చదువుకుంటాను. శివ పురాణం అయితే ఖచ్చితంగా చదువుకోవాలి. లింగాష్టకం, బిల్వాష్టకం, శివమంగళాష్టకం, ఇంకా చంద్రశేఖరాష్టకం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చదువుకుంటాను. ఇంకా అమ్మవారి కూడా చదువుకోవచ్చు. పార్వతీదేవి అమ్మవారి, మామూలుగా అన్నపూర్ణాదేవి ఇలా పాటలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకోవచ్చు. అవి చదువుకున్నా కూడా మంచిదే. నేనైతే ప్రస్తుతానికి ఇవే చదువుకున్నాను. నేను ఇవి చదువుకునేటప్పుడే నా పిల్లలు నన్ను ఇది చదువుకోనివ్వలేదు. పరిణిక వచ్చి పక్కన కూర్చొని అల్లరి అల్లరి చేస్తూ ఉంది. అన్ని రోజుల్లో కొంచెం మేనేజ్ చేయగలను, కానీ ఇలా పండగలు వచ్చినప్పుడు మాత్రం మా ఆయన నాకు బాగా గుర్తొస్తారు. ఎందుకంటే ఆ రోజైతే ఆయన ఉంటే పిల్లల్ని కొంచెం పట్టుకుంటూ ఉంటే నేను నిదానంగా ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి బాగుంటుంది. కానీ ఇప్పుడు ఆయన ఏమన్నా దూరంగా ఉన్నారు కదా, ఇంకా అలానే చేసుకుంటూ ఉన్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. టెంకాయ అన్నీ కొట్టేసుకున్న తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ధనుష్ తీసుకొని పరిణిక కూడా ఇస్తూ ఉన్నారు. ఇద్దరు ఇంకా స్వామికి దండం పెట్టుకుని అయితే ఉన్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళిద్దరికీ పెట్టేశాను. ఇంకా నేను తినను కాబట్టి పిల్లలిద్దరికీ మామయ్యకి పెట్టేశాను. వాళ్ళందరూ తినేసిన తర్వాత కొంచెం సేపు అలా పడుకున్నారు. ఇంకా పడుకున్న తర్వాత ఈవినింగ్ పార్క్కి వెళ్దామని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు ధనుష్. పార్క్కి అయితే తీసుకొచ్చాను. పార్క్ కూడా పక్కనే ఉండదు, ఒక 15 to 20 minutes walking ఉంటుంది. సరే వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా, పిల్లోడికి కూడా అలా వెళ్ళినట్టు ఉంటుంది కదా అని అయితే తీసుకొచ్చాను. ఇంకా ఉయ్యాల కనబడితే చాలు పరిణిక ఊపమని చెప్పేసి అల్లరి చేస్తూనే ఉండిద్ది. ఉయ్యాల ఒకటి, స్లైడర్ ఒకటి. ఇంకిద్దరం కొంచెం సేపు కూర్చొని అయితే ఉయ్యాలు ఊగేసాము. అంతలో ఒక బాల్ కనిపించింది అక్కడ, ఎవరిదో అది మందైతే కాదు. దాంతో ఇంకా ఆడుతూ ఉంది. వచ్చేదాకా ఆ బాల్ మాత్రం వదిలిపెట్టలేదు. అటు పడేసి ఇటు పడేసి దాన్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇవ్వడం అలా ఆడుతూ ఉంది. ధనుష్కి ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్ కనిపించాడు, వాళ్ళ స్కూల్లో ఉండే ఫ్రెండ్. వాడితో వాడేమన్నా ఫుల్ బిజీ అయిపోయాడు. ఇంకా చీకటి పడిపోయింది కదా, రారా వెళ్దామని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇంక నాకు ఏదో ఒకటి ఇప్పించు తినటానికి అని అంటా ఉన్నాడు. సరే ఏం కావాలి అని చెప్పేసి అంటే గోబీ కావాలి అన్నాడు. ఆ రోజు ఇంకా పండగ కదా, నాన్ వెజ్ ఏమి తినము. అది కాక సాటర్డే, ఆ రోజు సాటర్డే అంటే అసలు నాన్ వెజ్జే తినము. సో వాడికైతే గోబీ ఇప్పించాను.
ఇప్పించేటప్పుడే చెప్పాను వాడికి, అరే మొత్తం నువ్వే తినాలి ఈరోజు, నేనేం తినను అని, ఫుల్గా తినే పని అయితేనే ఇప్పిస్తాను అన్నాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అది కనిపించేసరికి మమ్మల్ని ఫోటో తీ ఫోటో తీ అంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళని అయితే ఫోటో తీసేశాను. రంజాన్ స్టార్ట్ అయిపోయినట్లుంది. పార్క్ బయట హలీం షాప్స్ అయితే పెట్టేశారు. కరెక్ట్గా రంజాన్కి ఒక 1 మంత్ ముందు అలా పెట్టేస్తారు. రంజాన్ తర్వాత ఎక్కడ ఎంత వెతికినా మాత్రం ఒక్క షాప్ కూడా కనిపించదు. ఇంక పార్క్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నేను పూజ అంతా చేసుకొని కంప్లీట్ చేసేసుకున్న తర్వాత చుక్కల్ని అది చూసి నా ఉపవాసం అయితే ముగించుకున్నాను. ఇంకా ధనుష్ అయితే నాకు వడ్డిస్తూ ఉన్నాడు. నేను తింటూ ఉంటే అన్నీ తీసుకొచ్చి, అరే నేను పెట్టుకుంటానులే అన్నా కానీ నేను పొద్దున్నుంచి ఉపవాసంగా ఉన్నాను కదా, నీరసంగా ఉండుంటానంట, అందుకని వాడే పెడుతున్నాడు. ఫస్ట్ పులిహోర అయితే పెట్టాడు, నెక్స్ట్ పొంగల్ పెట్టాడు. పొంగల్ మీద ఇప్పుడు పప్పు పెడుతూ ఉన్నాడు. దాన్ని ఏదో పెట్టేసి అసలు డిజైన్లు వేస్తూ ఉన్నాడు. చాలు ధను, మళ్ళీ అక్కడ ఎందుకు వేస్తున్నావు పప్పు అంటే, వైట్ రైస్లోకి కావాలి కదా నీకు పప్పు కలుపుకోవడానికి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా గారెలు పెట్టేశాడు. తర్వాత ఏమన్నా శనగలు పెట్టాడు. ఇంకా చాలా ఇంకా ఏమన్నా కావాలా అంటే ముందు తిన్నీరా బాబు తర్వాత చెప్తానని చెప్పేసి అన్నాను. నేను తినేంతవరకు నా పక్కనే కూర్చొని నీకేమన్నా కావాలంటే నాకు చెప్పు, నేను తీసుకొస్తాను అని అడుగుతూనే ఉన్నాడు. పరిణిక నా దగ్గరకు వచ్చి అన్నీ కదిలిస్తూ ఉంటే, పరిణిక నువ్వు పక్కకు రా, అమ్మని తిని ఫస్ట్ అని చెప్పేసి అంటూ ఉన్నాడు. మా శివరాత్రి అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కమెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.